కాంటోర్ ఫిట్జ్‌గెరాల్డ్ CEO హోవార్డ్ లట్నిక్ US GDP లెక్కింపు విధానాన్ని మార్చాలని ప్రతిపాదించారు, ప్రభుత్వ వ్యయాన్ని తొలగించడం ద్వారా. ప్రభుత్వ వ్యయం కాదు, ప్రైవేట్ రంగ ఉత్పాదకత నిజమైన ఆర్థిక ఆరోగ్యాన్ని ప్రతిబింబిస్తుందని ఆయన వాదిస్తున్నారు. ప్రస్తుత GDP లెక్కింపు విధానంలో ప్రభుత్వ వ్యయం ఒక భాగం, దీనికి విరుద్ధంగా ఈ దృక్కోణం ఉంది. ప్రైవేట్ రంగ చైతన్యాన్ని ఉదాహరణగా చూపిస్తూ, ఎలాన్ మస్క్ మరియు డొనాల్డ్ ట్రంప్లను లట్నిక్ ఉదహరించారు. ప్రభుత్వ వ్యయంపై దృష్టి కేంద్రీకరించడం వలన వారి సహకారాలు కనిపించకుండా పోతున్నాయని సూచిస్తున్నారు. ఈ మార్పు ఆర్థిక పనితీరు, ముఖ్యంగా ప్రైవేట్ రంగ పాత్రపై స్పష్టమైన అవగాహనను అందిస్తుందని ఆయన నమ్ముతున్నారు. జాతీయ ఆర్థిక ఉత్పత్తిని కొలవడం మరియు వృద్ధిని నడిపించడంలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల పాత్రలపై ఈ ప్రతిపాదిత మార్పు చర్చను రేకెత్తిస్తోంది.